ఘనంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు. జాతీయ పతాకాన్ని ఆవిష్కరించిన అదనపు కలెక్టర్ విక్టర్ డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని జిల్లా కేంద్రంలోని ఇందిరాగాంధీ స్టేడియంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. అదనపు కలెక్టర్ ముఖ్య అతిథిగా విచ్చేసి త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం పోలీసుల గౌరవ వందనం స్వీకరించారు. వైద్య ఆరోగ్య శాఖ, అగ్నిమాపక శాఖల శకటాలను తిలకించిన అనంతరం వివిధ శాఖల ద్వారా జిల్లాలో అమలవుతున్న సంక్షేమ, అభివృద్ధి కార్యక్రమాలు, సాధించిన ప్రగతి గురించి తన ప్రసంగం ద్వారా తెలిపారు. వివిధ పాఠశాల విద్యార్థిని విద్యార్థులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలను తిలకించి వివిధ శాఖల్లో ఉత్తమ సేవలందించిన ఉద్యోగులకు ప్రశంసా పత్రాలు అందజేశారు. అనంతరం శాఖల ప్రగతిపై ఏర్పాటు చేసిన స్టాళ్లను ప్రదర్శించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ రాజేష్ చంద్ర, అదనపు కలెక్టర్ మధుమోహన్, ఆర్జీఓ వీణా, ఆయా శాఖల జిల్లా అధికారులు పాల్గొన్నారు.
श्रीमान परेड निष्कर्म के लिए आज्ञा प्रदान करें।
సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యంగా అవతరించింది. ప్రజలందరికీ ప్రాథమిక హక్కులు కల్పించడం జరిగింది. అలాగే ప్రతి పౌరుడు దేశ సేవకు, దేశాభివృద్ధికి పాటుపడేలా బాధ్యతలను కల్పించడం జరిగింది. వీటన్నింటికీ గుర్తుగా రాజ్యాంగ అమలులోకి వచ్చిన రోజు మనం గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటున్నాము. తెలంగాణ ప్రభుత్వం ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా పారదర్శకంగా పాలన నడిచే ఉద్దేశంతో ప్రజాపాలన కార్యక్రమం మొదలుపెట్టినది. సమాజంలోని అన్ని వర్గాలకు స్వేచ్ఛ, సామాజిక న్యాయం, సమాన అవకాశాలు కల్పించడం ప్రభుత్వ లక్ష్యం. రాష్ట్ర ప్రభుత్వం ప్రజా సమస్యల పరిష్కారంలో ముందుంది. ప్రజాప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల మేరకు హామీలను అమలు చేయడం జరుగుతున్నది, జమ చేయడం జరిగింది. రెండవది రైతు బీమా. జిల్లాలో ఒక లక్ష తొంభై ఎనిమిది వేల నూట యాభై తొమ్మిది మంది రైతులు బీమాకు అర్హత కలిగి ఉన్నారు. ఈ సంవత్సరం మరణించిన ఐదు వందల యాభై నాలుగు రైతుల నామినీల యొక్క బ్యాంకు ఖాతాలలో ఇరవై ఏడు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు జమ చేయడం జరిగింది. మూడవది సన్నవడ్లకు బోనస్. జిల్లాలో రెండు లక్షల ఏడు వేల నాలుగు వందల ఇరవై మూడు మెట్రిక్ టన్నుల సన్న రకం వడ్లను రైతుల నుండి కొనుగోలు చేసి వంద కోట్ల నలభై ఒక్క లక్షల రూపాయలు బోనస్ చెల్లించడం జరిగింది. నాలుగవది మార్క్ఫెడ్. జిల్లాలో మార్క్ఫెడ్ ఆధ్వర్యంలో నాలుగు లక్షల ఇరవై మూడు వేల రెండు వందల నలభై ఏడు క్వింటాల మొక్కజొన్న ధాన్యాన్ని ఇరవై ఒక్క కొనుగోలు కేంద్రాల ద్వారా రైతుల నుండి కొనుగోలు చేసి ముప్పై రెండు కోట్ల తొంభై ఎనిమిది లక్షల రూపాయలను రైతుల ఖాతాలలో జమ చేయడం జరిగింది.
అదేవిధంగా అరవై ఒక్క వేల ఎనిమిది వందల డెబ్బై క్వింటాల సోయాబీన్ ధాన్యాన్ని తొమ్మిది కొనుగోలు కేంద్రాల ద్వారా రైతుల నుండి కొనుగోలు చేసి పదిహేను కోట్ల ఇరవై మూడు లక్షల రూపాయలను రైతుల ఖాతాలలో జమ చేయడం జరిగింది. జిల్లాలో పండించిన కందులను కొనుగోలు చేయుటకు పదకొండు.
చేయడానికి భ్రూణ హత్యను నుంచి
చేదోడు వాదోడుగా
గట్టిగా మీ చప్పట్లు. Home guard Pitlam police station ఒక
సార్
ప్రాణాలతో కాపాడినాడు. అహ్మద్ హుసేన్ ఏఆర్ఎస్ఐ గారు ఎస్ఐ గారు
సార్
పి
కొంచెం అనుకోండి.
B Jyothi superintendent, V Anil superintendent, Shri Praveen,
Madam sir, Anil sir.
Naveen C C to collector, Supriya
వచ్చిండు.
collector L B collectorate.
Tahsildar Palvancha Shrimati Janaki, Tahsildar Rajampet, Abdul Malik Zaheer, B Rohit, junior assistant R D O Kamareddy,
అట్లా ఎందుకు పోతారు ముంగడికి? పెద్ద లెన్సులు ఉన్నాయి, ఏమి ఇబ్బంది లేదు.
N office subordinate R D O Kamareddy, assistant R D O Kamareddy, Kamareddy, K senior assistant R D O Kamareddy,
తీస్తారే.
Tahsildar Jukkal, assistant.